Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. kcr గారాల పట్టి mlc kavitaకు కష్టాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఇప్పటికే ఆమె ed అరెస్టు కారణంగా tihar jail లో ఉన్న విషయం తెలిసిందే. ఆమెకు మరిన్ని షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఆమె బెయిల్ కోసం పెట్టుకున్న దరఖాస్తు పెండింగ్లో పడగా ఇప్పుడు తాజాగా ప్రత్యేక కోర్టు కవితకు మరో షాక్ ఇచ్చింది. అదే cbi. cbi ఇక tihar జైల్లోకి ప్రవేశిస్తుంది, కవితను విచారిస్తుంది. కవితపై అనేక అభియోగాలున్నందున, కవితపై ఇంకా నిర్ధారణ కాని అనేక ఆరోపణల కారణంగా ఆమెను విచారణకు అనుమతించాలని కోరుతూ cbi ప్రత్యేక కోర్టులో పిటిషన్ వేసింది. ఈ పిటిషన్ను న్యాయస్థానం సమ్మతించి వారం రోజుల లోపల కవితను ఏదో ఒక రోజు జైల్లో విచారించవచ్చని ఉత్తర్వులు జారీ చేసింది. అంటే cbi జైల్లోకి ప్రవేశిస్తుంది, tihar జైల్లోకి ప్రవేశించబోతోంది. కవితను ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేయబోతోంది. ఇది కవితకు మరింత సంకటాన్ని పెంచింది. ఢిల్లీ liquor case లో అరెస్ట్ అయిన కవిత tihar జైల్లో సేద తీరుతున్న మాట వాస్తవమే. కానీ cbi ఆమెపై దృష్టి సారించింది. ఢిల్లీ liquor కేసులో అనేక మంది ఫిర్యాదుదారులు, అనేక మంది అనుమానితులు, అనేక మంది నిందితులు అందరూ కవిత పేరే చెప్తున్నారు. కవితకు సంబంధించి మరిన్ని ఆధారాలు సేకరించాల్సి ఉంది. ఈ కారణంగానే ఆమెను విచారించాలని cbi డిసైడ్ అయింది. కోర్టు అనుమతి లభించడంతో, కోర్టు కూడా ఆదేశాలు ఇవ్వడంతో రేపో మాపో cbi tihar జైల్లోకి ప్రవేశించి కవితను ప్రశ్నించబోతోంది. అయితే కవిత ఈ ప్రయత్నాలను ప్రతిఘటిస్తోంది. ఇందులో భాగంగా కవిత తరపు న్యాయవాది రౌజ్ అవెన్యూ కోర్టులో ఒక పిటిషన్ వేశారు. cbi అనుమతికి నిరాకరించాలని, cbi అనుమతిని రద్దు చేయాలని ఆ న్యాయవాది కోర్టును కోరారు. కవిత ఇప్పటికే సమస్యలో ఉన్నారు. ఆమె బెయిల్ కోసం ట్రై చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితిలో cbi అనవసరంగా విచారించడం సాధ్యం అవసరం లేదంటూ ఆ న్యాయవాది కోర్టులో వాదనలు వినిపించారు. అయితే ఇప్పుడు ఏం జరగబోతుంది? రౌజ్ అవెన్యూ కోర్టు కవిత అభ్యర్థనను అంగీకరిస్తుందా, లేక cbi tihar జైల్లోకి ఎంటర్ అవుతుందా? కవితను ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేస్తుందా? ఇప్పటికే పలు సమస్యలతో సతమతమవుతున్న కవిత cbi తాజా నిర్ణయంతో తీవ్ర షాక్కు గురవుతున్నారు. ఇప్పటికే ఆమెకు బెయిల్ దొరకట్లేదు. బెయిల్ కారణంగా ఆమె ఇబ్బందులు పడుతున్నారు. జైల్లో కూడా సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు. ఆమె రాజకీయంగా కూడా ఇబ్బందులు ఏర్పడే పరిస్థితి కనిపిస్తుంది. ఈ పరిస్థితిలో cbi కూడా విచారిస్తే కవితకు మరిన్ని చిక్కులు తప్పకపోవచ్చని విశ్లేషణలు అందుతున్నాయి.